ముస్లింలు అత్యంత ప‌విత్రంగా భావించే హ‌జ్ యాత్రలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈసారి ఎన్నడూ లేని విధంగా సౌదీ అరేబియాలో ఎండలు మండుతున్నాయి. అసాధారణ రీతిలో పగటిపూట ఉష్ణోగ్రతలు 50 డిగ్రీలు దాటిపోయాయి. ఎండ వేడిమి తాళలేక ఇప్పటి వరకు 645 మంది యాత్రికులు మృతి చెందినట్లు సౌదీ అరేబియా ప్రభుత్వం ప్రకటించింది. వీళ్లలో ఎండ వేడిమి తట్టుకోలేక చనిపోయిన వాళ్లతో పాటు మిగతా కారణాల వల్ల ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారని వెల్లడించింది.